Praise the Lord. యేసయ్య శక్తి కలిగిన నామంన మీ అందరికీ శుభాలు. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ కలిగిన సమస్తమును దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ప్రతి శనివారము ARADANA TV ఛానల్లో సాయంత్రము 6 గంటల నుంచి 6:30 గంటల వరకు YESU SHANTHI SWARAMU అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించి దైవాశీర్వాదాలు పొందండి. దేవుని కృప మీ అందరికీ తోడయుండును గాక. ఈ దినమున మన అంశము విశ్వాసులు మరణము వరకు కాపాడుకోవలసినవి ఉన్నాయి. అందులో మూడు ముఖ్యమైన విషయాలను మనము ధ్యానము చేసుకుందాం. మొట్టమొదటిగా తిమోతికి వ్రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని. విశ్వాసులైన వారు మరణము వరకు, ఈ భూమి మీద మనము ఊపిరి వదిలేంత వరకు, తనువు చాలించేంత వరకు కూడా మనము కాపాడుకోవలసినవి ఒకటి, విశ్వాసమును కాపాడుకోవాలి. ఇది మొదటిది. రెండవదిగా సామెతల పుస్తకము 4వ అధ్యాయము 23వ వచనము చదువుకుందాం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. కాపాడుకోవాల్సిన వాటిలో రెండవది ఏదంటే హృదయమును భద్రముగా కాపాడుకోవాలి. మూడవదిగా సామెతలు 13:3వ వచనములో, తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును. కావున మనము కాపాడుకోవలసినవి భూమి మీద భౌతికంగా అనేకమైన వాటిని మనము కాపాడుకుంటాం. ఒకవేళ మన శరీరాన్ని కాపాడుకోవడానికి ఈ యొక్క వర్షాకాలంలో రెయిన్ కోట్స్ ధరింపజేసుకుంటాం. ఆ విధంగానే చలికాలంలో ఉలెన్ వస్త్రాలను ధరింపజేసుకుంటాం. ఎండాకాలంలో కాటన్ వస్తువులను ధరింపజేసుకుంటాం. మన శరీరాన్ని ఎండ, వాన, చలి, వేడిమి నుండి కాపాడుకోవడానికి ఆయా రకాల వస్త్రాలను ధరింపజేసుకుంటాం. ఆ విధంగా మన ఇంటిని కాపాడుకోవడానికి గుమ్మములను లేక గేట్స్ను మనము ఏర్పాటు చేసుకొని ఇంట్లో ఉన్న వస్తువులను కాపాడుకుంటాం. ఆ విధంగా మన యొక్క అనుదిన జీవితములో మనము ధరింపజేసుకునే ఆభరణాలు వెండి కానీ, బంగారు కానీ, వజ్రాలు కానీ, వైడూర్యాలు కానీ, లేక ఇంకా ఏవైనా విలువైన పత్రాలు కానీ, వీటన్నిటినీ కూడా మనము బీరువాలో, లాకరులో వాటిని భద్రంగా ఉంచి కాపాడుకుంటాం. అనేక విధాలైన కాపాడుకోవటాలు మనం చూస్తాం. మన ఆస్తులను లేక ఆభరణాలను లేక మన యొక్క ఆరోగ్యాన్ని, మనకున్న వస్తువులను జాగ్రత్తగా మనము కాపాడుకుంటాం. మన విశ్వాస జీవితములో మొట్టమొదటిగా మనము కాపాడుకోవలసినవి ఏదంటే, ఒకటి విశ్వాసమును కాపాడుకోవాలి. అందుకే పౌలు అంటాడు, మంచి పోరాటము పోరాడి తిని. మనము ఒక పోరాటములో ఉన్నాం. ఈ పోరాటం ఏదంటే ఆత్మీయ పోరాటం. లోకస్తుల పోరాటాలు ఉన్నాయి. మీలో యుద్ధములను, యుద్ధము యొక్క విషయాలలో మీరు, ఎందుకంటే మీ శరీరాశలలో మీరు ఆశించినవి వాటి కోసం మీరు పోరాడుతున్నారని యాకోబు 4వ అధ్యాయం, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే గదా. మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు. నరహత్య చేయుదురు, మత్సర పడుదురు గాని సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుని అడుగనందున మీకేమీయు దొరకదు. కాబట్టి లోక సంబంధమైన యుద్ధాలు, పోరాటాలు మనము చూస్తూ ఉన్నాం. ప్రపంచములో ఇజ్రాయేలు, పాలస్తీనా, హమాస్ మధ్య, లేక రష్యా ఉక్రెయిన్ మధ్య, ఇంకా మరి అనేక దేశాల మధ్య యుద్ధాలు, అంతర్గత యుద్ధాలు ఉన్నాయి, బాహ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ మూలం ఏదంటే మీరు ఆశిస్తున్నారు సంపాదించుకోవాలని, ఒకరి దేశంలో ఉన్న వనరులను దోచుకొని, ఒకరి దేశములో ఉన్న సంపదను దోచుకొని, ఒకరి దేశములో ఉన్న విలువైన వాటిని దోచుకొని వాటిని అనుభవించాలని అనుకుంటున్నారు. పోట్లాడుదురు, యుద్ధము చేదురు గాని మీకేమీ దొరకడం లేదు. ప్రియా దేవుని ప్రజలారా, పౌలు అంటున్నాడు, మంచి పోరాటము పోరాడి తిని. లోక సంబంధమైన పోరాటం, భౌతికమైన ఆస్తులు, భౌతికమైన వనరులు, భౌతికమైన సంపద, భౌతికమైన విలువైన శ్రేష్టమైన వస్తువుల కోసం పోరాటాలు నిత్యము మనము చూస్తున్నాం. అందలము కోసం సింహాసనం ఎక్కాలని, లేకపోతే అధికారంలోకి రావాలని, డబ్బును సంపాదించుకోవాలనే పోరాటాలు లోకములో మనము చూస్తూ ఉన్నాం. కానీ దేవుని పిల్లల పోరాటం ఏదంటే ఆత్మీయ పోరాటం. మనము పోరాడునది శరీరులతో కాదు గాని అని ఎఫెసీ 6వ అధ్యాయము 12వ వచనం. మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము. మన జీవితమే ఒక పోరాటం. అనుదినము కూడా లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలతో మనం పోరాడుచున్నాం. పౌలు తన జీవితంలో నేను మంచి పోరాటము, అంతకుముందు ఆయన చెడ్డ పోరాటం చేశాడు. ఆ యొక్క స్తెఫెను చావునకు సమ్మతించిన వాడు. కానీ ఎప్పుడైతే దమస్కు మార్గమున వెలుచు ఉన్నప్పుడు దేవుడు ఆయనను సంధించాడు. ఆయన జీవితము మార్చబడింది. పౌలు యొక్క కన్వర్షన్, రెండవది పౌలు యొక్క కాల్, మూడవది పౌలు యొక్క కమిట్మెంట్. మంచి పోరాటము పోరాడి తిని. ఈ జీవితములో లోక సంబంధమైన, బాహ్య సంబంధమైన, శరీర సంబంధమైన పోరాటాల కోసం మనం పోరాడము కాదు. మన పోరాటం ఏదంటే అంధకార సంబంధులకు ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలతో మనం పోరాడుచున్నాం. అందుకే దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని మనము పోరాడాలి. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని. నా పరుగు కాబట్టి మనమందరూ పరుగులో ఉన్నాం. అథ్లెట్స్ వారు పరిగెత్తుతారు ఒలింపిక్స్లో మెడల్స్ కోసం. ఆ విధంగా వివిధ రంగాలలో ఉద్యోగాల కోసం పరుగులెత్తడం, ఆ విధంగా అనేకమైన వాటి కోసము పరుగులెత్తడం మనం చూస్తూ ఉన్నాం. లేచింది మొదలుకొని పడుకునేంత వరకు మానవుడు పరుగే పరుగే పరుగే, పరుగు కడముట్టించి తిని. అందుకే బహుమానము పొందునట్లుగా పరిగెత్తాలి, బహుమానం పొందునట్టుగా పరిగెత్తాలి. పరిగెత్తేటప్పుడు ఓర్పుతో పరిగెత్తాలి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడనైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. కాబట్టి పరిగెత్తాలంటే ఆదర్శము యేసే. రెండవది, పరిగెత్తడానికి అవసరమైన సూత్రం ఏదంటే ఓర్పు. ఈ పరిగెత్తడములో నియమాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. అడ్డదిడ్డంగా పరిగెత్తడము కాదు, అన్ని విషయాలలో మితంగా ఉండాలి. నాలుగవదిగా నిరీక్షణతో మనము పరిగెత్తాలి. కాబట్టి నా పరుగు కడముట్టించి తిని. మూడవదిగా అంటాడు, విశ్వాసమును కాపాడుకుంటుని. ప్రియా దేవుని ప్రజలారా, I have kept the faith. నా విశ్వాసమును కాపాడుకుంటుని. వినుట వలన విశ్వాసము కలుగును. విశ్వాసము ద్వారానే మనము రక్షణ పొంది ఉన్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. మనము రక్షింపబడ్డామంటే కేవలము యేసు క్రీస్తు శిలువ రక్షణ కార్యము యందు మనము విశ్వసించాము. అనగా యేసు ప్రభువు అని మనము నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని మనము విశ్వసించాం. నోటితో ఒప్పుకోవడము, హృదయములో విశ్వసించడము ద్వారా మనము రక్షణ పొందాము, రక్షింపబడి ఉన్నాము. మీరందరూ విశ్వాసము ద్వారానే కృపచేతనే రక్షణ పొంది ఉన్నారు. రెండవదిగా నీతిమంతులుగా విశ్వాసము ద్వారానే తీర్చబడ్డాము. రోమీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనము, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. కాబట్టి మనము నీతిమంతులుగా ఎలా తీర్చబడ్డామంటే యేసు క్రీస్తు శిలువ కార్యము యందు, శిలువ యజ్ఞము యందు, శిలువ యాగమునందు విశ్వసించుట ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. మనము నీతిమంతులుగా దేవుడు మనలను తీర్చాడంటే కేవలము విశ్వాసమూలమున. మూడవదిగా విశ్వాసమూలమున మనము ఆయన కుమారత్వాన్ని, కుమార్తెత్వాన్ని పొందుకొని ఉన్న 3వ అధ్యాయము 26వ వచనం, యేసు క్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులైన. విశ్వాసము ద్వారానే ఆయన కుమారులు కుమార్తెలు. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో తన్ను ఎందరు అంగీకరించిరో, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. దేవుని పిల్లలు కుమారులుగా కుమార్తెలుగా మనము స్వీకరించబడ్డాం కేవలము విశ్వాసము ద్వారానే. నాలుగవదిగా విశ్వాసము ద్వారానే స్వస్థత. యాకోబు 5వ అధ్యాయము 13, 14, 15 వచనాలలో విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. యాకోబు 1వ అధ్యాయం 5, 6 వచనాలలో విశ్వాసముతో అడిగే ప్రతి ఒక్కరికి నేను ఇస్తానని అన్నావు. అది జ్ఞానమైన, స్వస్థత అయినా, మరి ఏదైనా కూడా. కాబట్టి విశ్వాసము ద్వారానే స్వస్థత, విశ్వాసము ద్వారానే జ్ఞానము. ఐదవదిగా విశ్వాసము ద్వారానే జయము. మొదటి యోహాను 4వ అధ్యాయము 4వ వచనములో దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఈ లోకాన్ని మనము జయించాలంటే దేనితో జయించాలి? కత్తులతో కాదు, ఖడ్గాలతో కాదు, లేక ఈటలతో కాదు, లేక అనేకమైన లోక సంబంధమైన వెపన్స్తో కాదు, కానీ వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి అని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 33వ వచనములో వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి. ప్రియా దేవుని ప్రజలారా, మన అనుదిన జీవితములో మనము శత్రువులను జయించాలంటే, లోకాన్ని జయించాలంటే, పాపాన్ని జయించాలంటే, అపవాదిని జయించాలంటే మనకు విశ్వాసము అవసరము. ఆరవదిగా విశ్వాసము ద్వారానే మనము వాగ్దానములను పొందుకుంటాము, వాగ్దాన ఫలాలను స్వతంత్రించుకుంటాం. హెబ్రీ 6:12, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకోవాలి. కాబట్టి వాగ్దానాలు స్వతంత్రించుకోవాలంటే ఏం కావాలంటే విశ్వాసము కావాలి. అనేక సార్లు జనవరి 1న మనం వాగ్దానం తీసుకుంటాం, నమ్ముతాం ఆ రోజు. కానీ కాలక్రమములో అది నెరవేరబడకపోతే మన విశ్వాసము బలహీనమై మన విశ్వాసము ఆవిరిలాగా ఎగిరిపోతూ ఉంటుంది. అయ్యో, దేవుడు నాకు ఇంకా చేయలేదు, ఈ దేవుడు వాగ్దానం ఇచ్చాడు కానీ నాకు నెరవేర్చడం లేదు. కానీ ప్రతి వాగ్దాన నెరవేర్పు ఉంది, ప్రతి వాగ్దానానికి ఒక కాలం ఉంది. కాబట్టి ఓర్పు అవసరము. కావున వాగ్దానములు, వాగ్దానము యొక్క ఫలములు స్వతంత్రించుకోవాలంటే, అందుకే అబ్రహాము ఆ మాట నమ్మి హెబ్రీ 6:15 వచనములో ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. నమ్మాలి, విశ్వసించాలి, ఓర్పుతో సహించాలి, వాగ్దాన ఫలమును పొందాలి. ఏడవదిగా విశ్వాసము ద్వారానే పరలోకము. యోహాను సువార్త 14వ అధ్యాయములో ప్రభువు వారు తన శిష్యులతో ఆయన మాట్లాడుతూ, నాయందు విశ్వాసముంచుడి, మీ హృదయమును కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసముంచుడి, నాయందు విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును. దేవుడు ఉండే స్థలము, దేవుడు ఉండే రాజ్యం, ఆ రాజ్యములో మనలను తీసుకుని వెళ్ళడానికి కొరకై ప్రభువారు ఆయన ఆరోహణుడై పరలోకానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వాన కూర్చొని విజ్ఞాపన చేస్తూ మన కోసము స్థలము సిద్ధపరుస్తూ మన కోసము తిరిగి ఆయన మధ్యాకాశమునకు రానయ్యున్నాడు. అందుకే నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. కాబట్టి దేవుని యందు విశ్వాసముంచుడి, నా యందునూ విశ్వాసముంచుడి అని అంటూ ఉన్నాడు. ప్రియా దేవుని ప్రజలారా, అనుదిన జీవితములో మనము జయించాలంటే లూకా 17:6 మీలో ఆవ గింజంత విశ్వాసము ఉంటే ఈ కొండను చూచి, ఈ కంబలి చెట్టును చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడద్రోయబడువు అని చెప్పినప్పుడు అది మీకు లోబడును. ఆవగింజంత విశ్వాసము కలిగిన వారైతే. మన విశ్వాసాన్ని మనము ఎంతగానో కాపాడుకోవలసిన అవసరం ఉంది. అందుకే లూకా సువార్తలో 18వ అధ్యాయము 8వ వచనము చివరి భాగములో, అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా. కాబట్టి విశ్వాసము అంతరించిపోయే రోజుల్లో ఉన్నాం. ఆదివారము చర్చిలో ఎంతో భక్తితో వింటాం వాక్యాన్ని, ఎంతో విశ్వాసము మనము కలిగి ఉంటాం. కానీ బయటకు వస్తే కాలక్రమములో ఆ వారములో మన విశ్వాసము నీటి బుడగలాగా అది టప్మని ఆరిపోతూ ఉంటుంది. సో కాబట్టి ఆవిరిలాగా అది ఎగిరిపోతూ ఉంటుంది. కావున మనుష్య కుమారుడు వచ్చేంత వరకు కూడా, మనము చచ్చేంత వరకు కూడా మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అందుకే పౌలు అంటాడు, నా విశ్వాసమును కాపాడుకుంటుని. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో 13వ వచనం, వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. హేబేలు మొదలుకొని పైనంతా కూడా హానోకు, నోవహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీరందరిని గురించి, వీరందరూ వాగ్దాన ఫలములు అనుభవింపకపోయినను తాము భూమి మీద పరదేశులము యాత్రికులము అయి ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై వారు తనువు చాలించారు, మృతి పొందారు. ప్రియా దేవుని ప్రజలారా, మనము మృతి పొందటానికి ముందుగా విశ్వాసము కలిగి జీవించాలి. విశ్వాసముతోనే మనము చనిపోవాలి. మనము నిరీక్షణ కలిగిన ప్రజలమై ఉన్నాము. అందుకే లూకా సువార్త 17వ అధ్యాయం 5వ వచనం, అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభువుతో చెప్పగా, లార్డ్ ఇంక్రీజ్ అవర్ ఫెయిత్. కాబట్టి ప్రియా దేవుని ప్రజలారా, మనము దేవుణ్ణి అడుగుతుంటాం, అడుక్కుంటూ ఉంటాం. లేచింది మొదలుకొని పడుకునేంత వరకు అది కావాలి, ఇది కావాలి, అది లేదు, ఇది లేదు, ప్రభువా ఇంకా నాకు మంచి ప్రమోషను, మంచి ఉద్యోగము, లేక ఇంకా నాకు నా బిడ్డలకు మంచి చదువులు, నాకింకా మంచి ఆస్తులు, మంచి ఆభరణాలు, మంచి వస్తువులు, మంచి వాహనాలు, ఇవన్నీ కావాలని అడుగుతూ ఉంటాం. కానీ అడగవలసింది మనం అడగము. అందుకే మొట్టమొదటిగా దేవుడు శిష్యులను ఎన్నుకున్నాడు. 12 మంది శిష్యులు. ఆ శిష్యులకు దేవుడు అపోస్తలులు అని పేరు పెట్టారు. అనగా దేవుని చేత అభిషేకించబడి దేవుని చేత పంపబడిన వారే అపోస్తలులు. కాబట్టి 12 మంది అపోస్తలులు ప్రభువా మా విశ్వాసము వృద్ధి పొందించుము. మన విశ్వాసము వృద్ధి పొందాలి. నిజమే, శాలరీ లేక మనకు లేకపోతే మన స్థితిగతులు, మనకు ఒక ఇల్లు ఉంటే ఇంకొక ఇల్లు, ఒక వాహనం ఉంటే ఇంకొక వాహనం, ఒక ఆభరణం ఉంటే ఇంకొక ఆభరణం, ఇలాంటివి, ఒక వస్త్రాలు ఉంటే ఇంకా ఎక్కువ వస్త్రాలు, ఇవన్నీ వృద్ధి పొందించు ప్రభువా అని అడుగుతూ ఉంటాం. కానీ అడగాల్సింది ఏదంటే మా విశ్వాసము వృద్ధి పొందించుము. ప్రియా దేవుని ప్రజలారా, కాబట్టి మరణము వరకు మనము కాపాడుకోవలసిన వాటిలో మొట్టమొదటిదిగా విశ్వాసము కాపాడుకోవాలి. పౌలు వలె విశ్వాసాన్ని కాపాడుకోవాలి మరణము వరకు, మన పరుగు తుదముట్టించేంత వరకు. పాత నిబంధన భక్తులు వారు మరణము వరకు విశ్వాసము గలవారై చనిపోయినట్టుగా మనం చూచినాం. రెండవదిగా మన హృదయాన్ని కాపాడుకోవాలి. సామెతల పుస్తకం 4వ అధ్యాయము 23వ వచనములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును గనక, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రంగా కాపాడుకోవాలి. కాపాడుకోవలసిన వాటిలో రెండవది ఏదంటే మన హృదయమును కాపాడుకోవాలి, భద్రంగా కాపాడుకోవాలి. ఒకవేళ డైమండ్స్ ఉంటే, ఒకవేళ బంగారం ఉంటే, ఒకవేళ వెలగల వస్త్రాలుంటే, విలువైన పత్రాలుంటే వాటిని లాకర్లో పెడతాం, బ్యాంక్ లాకర్స్లో, లేకపోతే మన ఇంట్లో ఉన్న బీరువా లాకర్స్లో పెడతాం. ఎందుకు? అది ఎవరు ముట్టుకోకూడదు, ఎవరు తాకకూడదు, ఎవరు వాటిని తీసుకోకూడదు. అంత భద్రంగా కాపాడుకుంటాం. దానికంటే ముఖ్యమేదంటే నీ హృదయమును, అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. కాబట్టి ఈ హృదయములో నుండే కామ, క్రోధ, మద, మత్సరములు, ఈ హృదయములో నుండే పాపపు కోరికలు, తుచ్చమైన ఆలోచనలు బయలుదేరుతాయి. ఈ హృదయములో నుండే మంచివి బయలుదేరుతాయి. అందుకే యిర్మీయా పుస్తకంలో వ్రాయబడిన మాట ఏదంటే, యిర్మీయా 17:9, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. అన్ని జబ్బుల కంటే, ఎయిడ్స్ వ్యాధి కంటే, క్యాన్సర్ కంటే, టీబీ కంటే, ప్రపంచంలో భయంకరమైన వ్యాధుల కంటే ఘోరమైన, భయంకరమైన, మోసకరమైనది ఏదంటే హృదయమే. కాబట్టి ఈ హృదయమును గ్రహింపగలిగిన వాడు ఎవడు? కాబట్టి ప్రియా దేవుని ప్రజలారా, మన హృదయము ఎలా ఉంది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. సామెతలు 30 12వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు. కావున దేవుడు అంటున్నాడు, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము అంటాడు. దేవుడు అడిగేది ఏదంటే మన పాత రోత హృదయాన్ని ఆయనకిస్తే ఆయన నూతన హృదయాన్ని మనకిస్తాడు. యెహెజ్కేలు అంటాడు, నేను మీకు నూతన హృదయాన్ని ఇస్తానంటాడు. మన పాత రోత హృదయమును దేవుని ఎదుట పెట్టినప్పుడు, దేవుని ఎదుట మనము ఒప్పుకున్నప్పుడు దేవుడు మన హృదయాన్ని ఆయన పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి కీర్తనాకారుడైన దావీదు 51వ కీర్తనలో రాస్తూ, ప్రభువా నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగు, దేవా నా యందు శుద్ధ హృదయము కలగచేయమంట. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగిన ఆ హృదయాన్ని దావీదు అంటున్నాడు, దేవా నా హృదయము శుద్ధ హృదయము కలగొచ్చే. ప్రియా దేవుని ప్రజలారా, శుద్ధ హృదయమును నాకివ్వు దేవా అని ప్రభువుని అడిగితే దేవుడిస్తాడు. కాబట్టి మన మరణము వరకు మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా మూడవదిగా మనము కాపాడుకోవాల్సింది సామెతలు 13:3 వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది, తన నోరు కాచుకునివాడు తన్ను కాపాడుకొనును. మూడవదిగా కాపాడుకోవాల్సిన వాటిలో నోరు కాపాడుకోవాలి. అందుకే ఊర కొనక మాటలాడువాడు సామెతలు 13:3 తనకు నాశనము తెచ్చుకొనును, తనకు నాశనము తెచ్చుకొనును. జీవ మరణములు నాలుక వశము అని బైబిలు సెలవిస్తూ ఉంది. దీంట్లోనే జీవముంది, దీంట్లోనే మరణం ఉంది. 3 అంగుళాల నాలుక 6 అడుగుల మనిషిని చంపగలదు, జపాన్ సామెత. కాబట్టి ఈ నాలుక ఎటువంటిదంటే కత్తి లాంటిది, ఈ నాలుక అగ్ని లాంటిది, ఈ నాలుక విషము లాంటిది, ఈ నాలుక బాణము లాంటిది. బైబిల్లో రాయబడిన మాటలు. ఒకటి కత్తి లాంటిది, రెండవది బాణము లాంటిది, మూడవది నిప్పు లాంటిది, నాలుగవదిగా అది విషము లాంటిది. సో కాబట్టి ఊరు కొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొను. అందుకే ప్రసంగి 5వ అధ్యాయంలో దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, నీ మాటలు కొద్దిగా ఉండాలి. ప్రియా దేవుని ప్రజలారా, మీ మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. కాబట్టి మన మాటలు ఎలా ఉన్నాయి? పోకిరి మాటలు, సరసోక్తుల మాటలు, బూతు మాటలు. దేవుణ్ణి ఎరిగామని, దేవుణ్ణి నమ్మామని ప్రభు బలలో పాలు పొందుతున్న మనం, చర్చికి వెళుతున్న మనం, వాక్యము చదువుతున్న మనం, బోధిస్తున్న మనం, పాట పాడుతున్న మనం ఏ మాటలు మాట్లాడుతున్నాం? ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఈ మాటలు చదివి మనం ముగించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 29వ వచనములో, వినువారికి మేలు కలుగునట్టు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. ఎఫెసీ 5:6 వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. వ్యర్థమైన మాటలు, దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి. ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మనము కాపాడుకోవలసినవి ఒకటి, విశ్వాసమును కాపాడుకోవాలి. దేవుని ఎందలి విశ్వాసం, వాక్యము ఎందలి విశ్వాసం. ఈ విశ్వాసాన్ని అనుదిన జీవితంలో దాన్ని మనము కొనసాగింప చేస్తూ విశ్వాసమును ఇంకా అభివృద్ధి పరుచుకుంటూ విశ్వాసముతోనే మనము తనువు చాలించాలి. రెండవదిగా మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. కాబట్టి ఈ హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది. దేవుని దగ్గరకు వస్తే దేవుడు మనకు శుద్ధ హృదయం ఇస్తాడు. ఆయన పరిశుద్ధమైన హృదయాన్ని ఇస్తాడు. నూతన హృదయాన్ని ఆయన మనకిస్తాడు. మూడవదిగా మన నోరును కాపాడుకోవాలి, మన నాలుకను కాపాడుకోవాలి, మన పెదవులను కాపాడుకోవాలి. అందుకే భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నేను చిక్కము పెట్టునందుకుని, చిక్కం పెట్టుకోవాలి. కాబట్టి నోటికి కళ్ళెం పెట్టుకోవాలి. భక్తిహీనులు మన ఎదుట ఉన్నప్పుడు దుర్భాష లేక వ్యర్థమైన మాటలు, సరసోక్తులు మాటలు, లేక బూతు మాటలు, ఈ మాటలు మాట్లాడకుండా మన నోరును కాపాడుకోవాలి. మన నోటి మాటను బట్టే మనలను దేవుడు తీర్పు తీరుస్తాడు. నీతిమంతుల అనీతిమంతుల దాన్ని బట్టే దేవుడు మనలను ఆయన లెక్క అడుగుతాడు. దేవుణ్ణి మనము ఎరగదాం. దేవుడు మనకిచ్చిన విశ్వాసాన్ని కాపాడుకుంటూ అంతము వరకు, ఆయన వచ్చేంత వరకు, మనం చచ్చేంత వరకు, ఈ భూమి మీద ఉన్నంత వరకు విశ్వాసమును కాపాడుకుందాం. మన హృదయాన్ని భద్రంగా కాపాడుకుంటాం. ఎందుకంటే ఈ హృదయంలో నుండే జీవధారలు బయలుదేరుతాయి. అది చెడైనా మంచి అయినా, నీవు మంచి పలికితే మంచి, చెడు పలికితే చెడు వస్తుంది. హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. ప్రార్థన చేసుకుందాం. దేవాస్తోత్రాలు. విన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయాలలో 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయమని. అవును తండ్రి, విశ్వాసము ద్వారానే రక్షింపబడ్డాం. విశ్వాసము ద్వారానే మేము దేవుని పిల్లలుగా ఎంచబడ్డాం. విశ్వాసము ద్వారానే స్వస్థత, విశ్వాసము ద్వారానే అనుదిన జీవితములో మేము తండ్రి జయము పొందుతాం. విశ్వాసము ద్వారానే పరలోకము చేరుతాం. విశ్వాసము ద్వారానే మేము లోకాన్ని జయిస్తాం. విశ్వాసము ద్వారానే మేము స్వస్థత పొందుతాం. దేవా, అనుదిన జీవితములో వాక్యమందలి మీ అందలి విశ్వాసము కలిగి మేము బ్రతకటానికి సహాయము చేయమని, మా హృదయాలను భద్రంగా కాపాడు, మా నోరును భద్రంగా కాపాడుకుంటూ మీ రాకడ వరకు, మరణము వరకు మేము నమ్మకంగా యథార్థంగా ఉండటానికి సహాయము చేయమని. ప్రభువా, ఎవరైతే ఇంకా రక్షణ పొందలేదు, మారు మనసు పొందలేదు, ప్రభువుని రక్షకునిగా స్వీకరించలేదు, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. తమ హృదయాలను తెరిచి మిమ్మల్ని ఆహ్వానించుకొని మీ మనశ్శాంతిని, మీ విశ్రాంతిని పొందే కృప వారికి దయచేయమని, రక్షణ పొంది కూడా ఆత్మీయంగా మరుగుజ్జుతనములో ఉన్న వారిని వాక్యముతో వెలిగించి మండించి ఆత్మీయంగా ఎదిగింపచేయండి. తొట్టిల్లిన వారిని, పడిపోయిన వారిని లేవనెత్తుమని ప్రార్థిస్తూ, అనారోగ్యాలతో, రోగాలతో, జబ్బులతో, వ్యాధులతో ఎవరైతే ఉన్నారో తండ్రి వారందరినీ ముట్టి బాగు చేయమని, స్వస్థపరచమని, అవివాహితులుగా ఉన్న వారి జీవితాల్లో దేవా ఆశాకిరణంగా వారికి సరైన జీవిత భాగస్వాములను ప్రసాదించండి. కుటుంబాలనుగా కట్టండి. నిరుద్యోగాలతో ఉన్న వారికి ఉద్యోగాలను దయచేయండి. చదువుతున్న వారికి జ్ఞానం దయచేయండి. ఎవరైతే ప్రభువా గర్భ ఫలాలు లేరు, పిల్లలు లేరు, వారిని దర్శించండి తండ్రి. వారి పట్ల మీరే గొప్ప కార్యము చేయమని, మీరే కృప చూపి సహాయము చేయమని తండ్రి. ప్రతి వ్యక్తి జీవితాల్లో, కుటుంబాల్లో అప్పుల ఆర్థిక సమస్యలు ఉన్నాయి, వాటి నుంచి విడుదల కలిగించండి. అనేక మంది జీవితాల్లో అన్నీ ఉన్నా ఒంటరితనం ఉంది. మీరు లేని జీవితం అగాధం, శూన్యం. ప్రభువా వారు మిమ్మల్ని కలిగి ఉండే కృపను దయచేయమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రతి శనివారం సాయంత్రం 6 నుండి 6:30 వరకు యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షించండి. దైవాశీర్వాదాలు పొందండి. దేవుని కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.